రేపు సీఎం చేతుల మీదుగా స్త్రీశక్తి అనే పథకం గ్రాండ్గా అయితే లాంచ్ అవుతుంది. దీనికి సంబంధించి అందరూ కూడా ఇక్కడ ఉన్నతాధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అయితే ప్రస్తుతం అయితే APSRTC Chairman Konakalla Narayana Rao ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఇది అత్యంత గ్రాండ్గా ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఎట్టకేలకు రేపు ప్రారంభించిన సీఎం స్త్రీశక్తి పేరిట, సార్ ఏ విధంగా ఎలా ఫీల్?
ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒకదాని తర్వాత ఒకటి పూర్తి చేసుకుంటూ వస్తున్నాం. మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పైన కొంత అధ్యయనం చేయాల్సి వచ్చి కొంచెం లేట్ అయింది. ఎందుకంటే బస్సులు సిద్ధం చేసుకోవాలి, అలాగే ఇతర రాష్ట్రాల్లో ఈ పథకంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటనేది ఐడెంటిఫై చేసి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవాళ ఆగస్టు పదిహేను నుంచి ఈ ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రారంభించడం జరుగుతుంది. ఈ ఆ కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే హెచ్ఆర్డి మినిస్టరు మన నారా లోకేష్ గారు, అలాగే మాధవ్ గారు బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు, ఈ నలుగురు కూడా పాల్గొంటారు. మిగతా మంత్రులు, శాసనసభ్యులు కూడా పాల్గొంటారు. ఒక చ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పడానికి పెద్ద సంఖ్యలో మహిళలు వస్తున్నారు. ఆ మహిళలు వారికి ధన్యవాదాలు చెప్పిన తర్వాత బస్సులు జెండా ఊపి బస్సులను ప్రారంభించడం జరుగుతుంది.
సార్, మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు అనేది అవసరం అవుతున్నాయి అంటూ కూడా మరి చెప్పుకోవాల్సింది. దాని తర్వాత ఇంకా ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఎవరైతే మీరు బయట నుండి తీసుకొచ్చే అవకాశం ఉందంటున్నారు, ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్, ఇక్కడ స్టాఫ్కి అయితే మరి అన్యాయం జరుగుతుంది. మరి వీరి పరిస్థితి ఏంటనేది కూడా కాస్త విమర్శలు అయితే ఉన్నాయి ఈ ఈ ఎలక్ట్రిక్ బస్సులు అదనంగా తీసుకొచ్చే నేపథ్యంలో.
ఇప్పుడు మాకు ఇంకా ఎలక్ట్రికల్ బస్సులు ప్రస్తుతానికి ఆర్డర్ ఇచ్చాం, ఇంకా రాలా. అవి రావడానికి చాలా టైం పడుతుంది. బస్సుల యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారంగా బస్సులకు పెట్టుబడి వాళ్ళే పెడతారు. బస్సుకు డ్రైవర్ ఉంటాడు, కండక్టర్ని మేము పెట్టుకోవాలి. ఇది వాళ్ళకి మైలేజ్కి కిలోమీటర్కి ఎంత ఇస్తాం. ఈ సిస్టమ్ వల్ల వాతావరణ కాలుష్యం లేకుండా బస్సులు నడపచ్చు. ఎలక్ట్రికల్ బస్సుల వల్ల మా ఇన్వెస్ట్మెంట్ లేకుండా నడపచ్చు. అలాగే స్టాఫ్ మెయింటెనెన్స్ కూడా మా మాకు సంబంధం లేకుండా నడపచ్చు. కాబట్టి ఎలక్ట్రికల్ బస్సులే ముందు ముందు మేము పర్చేజ్ చేసేదాన్ని కూడా ఎలక్ట్రికల్ బస్సులే చేస్తాం.
అంటే అదనంగా ఇప్పుడు ఎక్కువ అంటే అదనంగా మహిళలందరూ కూడా ఈ పథకం ద్వారా ఎక్కే అవకాశం ఉన్న నేపథ్యంలో సో ఎలక్ట్రిక్ బస్సులు వస్తున్నప్పుడు కూడా ఇక్కడ అధిక భారం మరి ఉన్న ఎంప్లాయీస్ మీద పడే అవకాశం ఉంది, ఓవర్ డ్యూటీలు కావచ్చు ఈ విధంగా. సో ఆ నేపథ్యంలో మరి రిక్రూట్మెంట్ చేసే అవకాశం అయితే ఉంది, స్టాఫ్ను కూడా తీసుకోవాలి కదా, ఇవన్నీ కూడా మీరు ఎందుకు ఆలోచించలేదు అనే ఒక విమర్శ అనేది మరి ఎంప్లాయీస్ మధ్య ఉన్నది, అది వాళ్ళు లేవనెత్తున్నారు.
ఆలోచించాం. ఆలోచించి మాకు డ్రైవర్స్ షార్టేజ్ వస్తుంది. ఆన్ కాల్ డ్రైవర్స్ని మేము రెడీ చేసుకున్నాం. మా దగ్గర తరఫీదు ఇచ్చాం. మేము వాళ్ళని అవసరం వచ్చినప్పుడు వాళ్ళని పిలిచి బస్సులు వాళ్ళతో తోలించి ఆ సమస్య లేకుండా మేము పరిష్కరించుకోగలుగుతాం.
ఓకే, అంటే ప్రధానంగా దీంట్లో అర్హతకు సంబంధించి ఇప్పుడు మహిళలు ఎటువంటి ఐడెంటిటీ చూపిస్తే సరిపోద్ది అంటారు?
ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ వాళ్ళకి ఐడెంటిటీ ఉంటే సరిపోతుంది సరిపోతుంది.
ఐడెంటిటీ ఉంటే సరిపోతుంది. అంటే కేవలం ఇప్పుడు వరకు అయితే అంటే ఐదు బస్సులకు ఐదు రకాల సంబంధించి మరి జియో ఆర్డర్ పాస్ చేశారు. ఇటు ఆర్డినరీ కావచ్చు, అలాగే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగుకి సంబంధించి మిగిలిన ఇటు తిరుమల తిరుమల జరి వెళ్ళే ఘాట్ రోడ్డుకు సంబంధించి సప్తగిరి బస్సులు, అలాగే సూపర్ లగ్జరీ డీలక్స్ సంబంధించి ఇతర రాష్ట్రాల ఏసీ బస్సులు వీ ఇవ్వ నేపథ్యంలో కొన్ని విమర్శలు సైతం వస్తున్నాయి. దాని మీద
విమర్శ అనేది ప్రతిపక్షాలు కావాలని మా మీద దుష్ప్రచారం చేయడం తప్ప మహిళలంతా కూడా హ్యాపీగా ఉన్నారు. కారణం ఏంటంటే మాకున్న బస్సుల్లో ఎనభై శాతం బస్సులు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కోసం కేటాయించాం. మాకున్నాయే పన్నెండు వేల బస్సులు, పన్నెండు వేలలో ఎనిమిది వేల ఐదు వందల బస్సులు ఉచితంగా కేటాయించాం. మేము ఐదు కేటగిరీ బస్సులు కేటాయించాం. ఐదు కేటగిరీ బస్సులు కూడా రాష్ట్రంలో ఎక్కడైనా సరే వాళ్ళు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. దానికి లేడీస్కి టాప్ ప్రయారిటీ ఇచ్చాం. ఇవాళ ఆర్టీసీ నష్టపోయినా కూడా మాకు సుమారుగా రోజుకు ఐదు కోట్ల రూపాయలు నష్టం వస్తుంది. అలాగే సంవత్సరానికి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు నష్టం వస్తుంది. అంత నష్టాన్ని కూడా భరాయించి ఆడవాళ్ళకి లోటు లేకుండా చేయాలనేదే ఈ పథకం. ఊరి మొక్కుబడిగా కాకుండా స్త్రీలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో అన్ని బ ఐదు రకాల బస్సుల్లో వాళ్ళకి అవకాశం కల్పించాం.
సార్ సార్ రక్షణకు సంబంధించి మరి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
మ్యాక్సిమం
ప్రధానంగా మహిళలే ఎక్కుతారు కాబట్టి బస్సుల్లో సీసీ కెమెరా ఏర్పాటు చేస్తారు అని చెప్తారు. అది ఎప్పటి వరకు సాధ్యమవుద్ది, అసలు ఏంటి అసలు దాని మీద?
అన్ని ఏర్పాట్లు చేస్తున్నామండి. మహిళలతో పాటు పురుషులు కూడా ఉంటారు. ఓన్లీ మహిళలు కాదు, మహిళలతో పాటు వాళ్ళ భర్తలు ఉండొచ్చు, కొడుకులు ఉండొచ్చు, అన్నదమ్ములు ఉండొచ్చు. వాళ్ళ వాళ్ళని విడదీయం, అందరూ కలిపి ప్రయాణం చేయొచ్చు. ఒకళ్ళు కూడా అండగా ఉంటారు. ఆర్టీసీలో అలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎప్పుడు జరగలేదు, జరగనివ్వము.
ఓకే, అదే సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తారు,
చేస్తామండి, చేస్తాం చేస్తామండి చేసి బస్సులు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి సమకూర్చుకుంటూ వెళ్తున్నాం.
అది ఎప్పటిలోపు అయ్యే అవకాశం ఉంటుంది?
ప్రస్తుతానికి బస్సులన్నీ కూడా కండిషన్లో పెట్టుకున్నాం. అన్నింటినీ కూడా రంగులు వేసుకున్నాం, ఫుట్ బోర్డ్స్ అంతా కట్టుకో కట్టుకున్నాం. బస్సులన్నీ కండిషన్లో పెట్టి రేపటి రేపు మధ్యాహ్నం నుంచి ప్రారంభిస్తాం.
Okay, thank you. Right, అది రేపు స్త్రీ శక్తి ఆ పథకం సంబంధించి చూసుకున్నట్లయితే ఇటు ఫ్రీ బస్సు ఈ నేపథ్యంలో ఈ రేపటి నుంచి అయితే అన్నీ కూడా మరి రోడ్ల మీదకి అయితే తిరగనున్నాయి. ఇటు మహిళలందరికీ కూడా ఇటు అయితే అందుబాటులోకి రానున్నాయి. జీరో ఫేర్ టికెట్ ఇదైతే దానికి సంబంధించి టిమ్ మిషన్ ఉంటుంది, దానికి సంబంధించి ట్రైనింగ్ కండక్టర్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఆ కండక్టర్లకి అయితే బాడీ వన్ కెమెరా అయితే ఏర్పాటు చేయడం కావచ్చు, అలాగే ప్రతి బస్సులో కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేయడం కావచ్చు. ఆ సీసీ కెమెరా కూడా మరి త్వరలో అన్ని బస్సులు కూడా ఏర్పాటు చేస్తూ ఉంటే కూడా మరి కొనకళ్ళ నారాయణ ఆర్టీసీ చైర్మన్ అయితే చెప్పుకొస్తున్నారు. ఇలా రేపటి నుంచి అయితే ఇది మధ్య మధ్య తరగతి మహిళలు కావచ్చు, అలాగే బాలికలు కావచ్చు, ట్రాన్స్జెండర్స్ కావచ్చు, అందరూ కూడా ఇటు ఓటర్ ఐడి, అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇటువంటి ఆధార్ ఐడెంటిటీ కార్డు అయితే చూపించి సో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మరి ప్రయాణం చేసే అవకాశం వెసులుబాటు అంతా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. ఎంతో సంతోషదాయకమైన సమయం అంటూ కూడా మరి కొనకళ్ళ నారాయణ అయితే చెప్పుకొస్తారు. కెమెరా పర్సన్ ఆర్కేతో Praveen, Amaravati Galam, P N B S bus stand నుంచి.